ఈ వీడియోలో పైథాగరస్ సిద్ధాంతం యొక్క విపర్యయమును నేర్చుకుందాము. సిద్ధాంతము: ఒక త్రిభుజంలో ఒక భుజం మీది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానమైన మొదటి భుజానికి ఎదురుగా ఉండే కోణము లంబకోణము, అనగా ఆ త్రిభుజము లంబకోణ త్రిభుజము అవుతుంది. ఉపపత్తి. ఇప్పుడు ఏబిసి అనే లంబకోణ త్రిభుజాన్ని గీద్దాం. ఇది ట్రయాంగిల్ ఏబిసి. ఇందులో లంబకోణము బి వద్ద ఉంది, అంటే కోణం బి is equal to తొంభై డిగ్రీలు. ఇప్పుడు పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు అంటే A C square is equal to A B square plus B C square. అంటే కర్ణం వర్గము is equal to మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తము. అది పైథాగరస్ సిద్ధాంతం. దాని నుంచి మనం ఇలా రాసుకున్నాం. ఇప్పుడు మరో లంబకోణ త్రిభుజాన్ని తీసుకుందాం. ఇది ట్రయాంగిల్ పీక్యూఆర్ అనే మరో లంబకోణ త్రిభుజము. దీనిలో శీర్షము క్యూ వద్ద లంబకోణం ఉంది, అంటే కోణము క్యూ is equal to తొంభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు మనం పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఎలా రాసుకోవచ్చు అంటే P R square is equal to P Q square plus Q R square. Triangle A B C మరియు ట్రయాంగిల్ పీక్యూఆర్ రెండు సరూప త్రిభుజాలు. అంటే ఏసీ భుజం పిఆర్ భుజానికి సమానం అవుతుంది, బీసీ భుజం క్యూఆర్ భుజానికి సమానం అవుతుంది, అలాగే ఏబి భుజం పీక్యూ భుజానికి సమానం అవుతుంది. అంటే A B is equal to P Q. అంటే మనం ఎలా రాసుకోవచ్చు అంటే A C is equal to P R, A B is equal to P Q, అలాగే B C is equal to Q R. అప్పుడు P R square is equal to A B square plus B C square అని రాసుకోవచ్చు. ఎందుకంటే A C is equal to P R కాబట్టి. సరూప త్రిభుజాల్లో కోణాలు కూడా సమానం అవుతాయి. అంటే కోణం ఏ is equal to కోణం పి, అలాగే కోణం బి is equal to కోణం క్యూ, అలాగే కోణం సి is equal to కోణం ఆర్. అంటే కోణం బి is equal to కోణం క్యూ is equal to తొంభై డిగ్రీలు అవుతుంది. అంటే దీన్ని బట్టి మొదటి భుజానికి ఎదురుగా ఉండే కోణము లంబకోణము అని నిరూపితమైంది. ఇదే మనకు కావాల్సింది. వచ్చే వీడియోలో మరికొన్ని సిద్ధాంతాలను చూద్దాము.